బీఎస్పీ అధినేత్రి ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సోదరి మాయావతి గారి 70వ జన్మదినోత్సవ సంబరాలు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మునుగోడు నియోజకవర్గంలోని నాంపల్లి మండల కేంద్రంలో బీఎస్పీ నాంపల్లి మండల అధ్యక్షులు పూదరి ధనుంజయ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ జన్మదిన వేడుకలను బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి స్త్రీ సాధికారతకు నిలువెత్తు నిదర్శనం సోదరి మాయావతి అని అన్నారు.
బిఎస్పి అనేది ఓన్లీ దళిత జాతికి కాదు, అన్ని కులాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు అన్నిటికీ చెందినది. అలాగే మన మాయావతి గారి గురించి చెప్పుకోవాలంటే ఈ రోజు 100 రూపాయలు వదులుకోలేని సొసైటీలా ఆమె జీవితం వదిలేసుకుంది. నాకు తండ్రి లేడు, తల్లి లేడు, పెళ్లి లేదు, పిల్లలు లేరు అని ఈ సమాజమే నా పిల్లలు, ప్రతి ఒక్కరు నా పిల్లలు, నా పిల్లలు బాగుపడేటప్పుడే బడుగు బగినీల వర్గాలు మొత్తం బాగుపడేటప్పుడే నాకు రాజ్యం వస్తుంది, వాళ్ళే నా పిల్లలు అని చెప్పి ఆమె జీవితం వదిలేసుకుంది. ఒక మహిళ అంత పెద్ద రాష్ట్రానికి 4 సార్లు సీఎం అయింది. మన తెలంగాణ రాష్ట్రం కన్నా డబుల్ ఉంటుంది. అది మన అందరం గ్రహించాలి. ఒక మన ఆడపిల్ల ఆమె జీవితాన్ని మొత్తం కాదనుకొని మన గురించి బతుకుతుంది కాబట్టి మనందరం కూడా ఆమె తోడు నీడై ఉండాలని కోరుకుంటూ జై భీమ్, జై బిఎస్పీ.
ఆశాజ్యోతిగా, ఆదర్శదాయంగా మనమంతా కూడా ఒక వ్యక్తిని స్మరణ తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఒక మహిళ అయ్యుండి బెహన్ కుమారి మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో మన దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి రాష్ట్రము ఉత్తరప్రదేశ్లో ఆమె 4 సార్లు ముఖ్యమంత్రి కావడం అనేది జరుగుతూ వచ్చింది. ప్రపంచంలో 100కు పైగా మరి చూసినట్లయితే మహిళల్లో 59వ స్థానాన్ని దక్కించుకున్నటువంటి గొప్ప ఘనత బెహన్ కుమారి మాయావతి గారికి దక్కింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయాలు అంతా కులం పరంగాను వర్గాల పరంగాను జరుగుతూ వస్తున్నాయి. అయితే అన్ని కులాలకు సమన్యాయం జరగాలి అనంటే ఖచ్చితంగా కూడా అన్ని వర్గాల నుంచి, అన్ని కులాల వారిగా, అన్ని మతాల వారిగా, కులం, మతం, వర్గం అనే భేదాలు లేకుండా అందరికీ సమన్యాయం ఎక్కడైతే జరుగుతుందంటే కేవలం బహుజన్ సమాజ్ పార్టీలో మాత్రమే దక్కుతుంది. అయితే మరి ఈరోజు బెహన్ కుమారి మాయావతి గారి 70వ సంవత్సర జన్మదిన సందర్భంగా మరి ఇక్కడికి చేరి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ఎంతగానో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా రాజకీయాలలో ముందంజగా ఉండి ఎక్కడైతే సమస్య వస్తుందో అక్కడ మనం ఉండి ప్రజలకు అండదండగా మనం కూడా నిలిచి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి మనం విముక్తులు చేయాలనేసి మరి ఇక్కడ ఇటు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి మండలాధ్యక్షుడు ధనంజయ్ గారిని ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అలాగే భూమండల కమిటీ మెంబర్ అయిన పిల్లి సాగర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్,
జై భీమ్,
జై బిఎస్పి, బహుజన రాజ్యం
జై బిఎస్పి. సాధిస్తాం,
బహుజన రాజ్యం మాన్యవర్ కాన్షీరామ్ గారి ఆశయాలను అంబేద్కర్ గారి ఆశయాలను
సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
బెహన్ కుమారి మాయావతి గారి ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బెహన్ కుమారి మాయావతి జన్మదిన సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకు నా జై భీములు. భారతదేశంలోనే మూడో స్థానంలో
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను,
సాధిస్తాం,
సాధిస్తాం మహనీయుల ఆశయాలను,
సాధిస్తాం,
సాధిస్తాం మహనీయుల ఆశయాలను. జై పూలే, జై అంబేద్కర్,
జై పూలే, జై అంబేద్కర్, జై కాన్షీరామ్.